వారం రోజులైంది వీడియో చేసి. చాలామంది ఫోన్ చేశారు, చాలామంది కామెంట్ చేశారు, చాలామంది వాట్సాప్ మెసేజ్ చేశారు, అన్న వీడియో ఎందుకు చేయలేదు, వీడియో ఎందుకు చేయలేదు, మీరు వారం రోజులైంది వీడియో చేసి అని చెప్పి చాలామంది అడిగారు. నాకు కంటెంట్ లేకుండా నేను వీడియో చేయలేనండి. నాకు కంటెంట్ ఉండాలి, కంటెంట్ ఉంటేనే నేను వీడియో చేయడానికి నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది. ఈ వారం రోజుల్లో పెద్దగా కంటెంట్ ఏం లేదు, సో అందుకోసం వీడియో చేయలేదు. అందరిలాగా ఏదో ఒక వీడియో చేసేసి ఏదో ఒక సోది మాట్లాడాలి అంటే నా వల్ల కాదు. నాకు కంటెంట్ ఉంటేనే నేను వీడియో చేస్తాను, కంటెంట్ లేకుండా నేను వీడియో చేయను. అందుకంటే ముందుగా ఏదో ఒక వీడియో చేసి మీ సమయాన్ని వృధా చేయటం నాకు ఇష్టం ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు స్టార్టింగ్ నుంచి కూడా నాకున్న ప్రాబ్లం అదే, మీ సమయాన్ని వృధా చేయదలుచుకోను నేను. కంటెంట్ ఉంటేనే వీడియో చేస్తా. సో అందుకోసం కంటెంట్ లేదు కాబట్టి వీడియో చేయలేదు. ఇప్పుడు అఖండ నుంచి ఒక టీజర్ లాంటిది ఒకటి వచ్చింది. ఆ టీజర్ ఎలా ఉంది ఒకసారి చూస్తూ మనం దాని మీద రియాక్ట్ అవుదాం, రెస్పాండ్ అవుదాము, చూద్దాం ఆ టీజర్ ఎలా ఉందనేది. ఓకే, ఓ అరే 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 ఇది ఎక్కడో చూసినట్టుందబ్బా ఈ సీనా. ఆ చుట్టూ కార్లు తిరిగేది, ఈ కన్ను ఎక్కడో చూసినట్టు ఉంది. చూద్దాం. ఓయ్ ఓయ్ ఓ అరే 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 అరే, ఎన్ని సినిమాలో పెడతారండి ఇది బోయపాటి గారు, ఎన్ని సినిమాలో ఇదే షాట్. అదేదో లెజెండ్ సినిమాలో కూడా సేమ్ షాట్ కదా, ఇలాగే కదా, ఇలాగే ఒక షాట్ పెడితే గన్నుతో కాలుస్తారు, గుర్తుందా? గన్నుతో కాలుస్తారు కదా, సేమ్ షాట్. అఖండలో కూడా ఉంది, అఖండ టూలో ఉంది, ఇంకా ఏదో సింహాలో కూడా సేమ్ సీను ఇలాగే ఉంది. ప్రతి సినిమాలో బోయపాటి గారి సినిమాలో ప్రతి సినిమాలో బాలకృష్ణ గారి కాంబోలో ఈ సీన్ ఉంది, ఇది ఈ షాట్ ఉంది. అదే షాటు ప్రతి సినిమాలో అదే పెట్టేశారు. ఏందో మరి.
సౌండ్ కంట్రోల్లో పెట్టుకో.
ఓయ్
ఏ సౌండ్కి నవ్వుతానో ఏ సౌండ్కి నరుగుతానో నాకే తెలియదు కొడక. ఊహ కూడా అందదు.
ఏ కాలెత్తితే గుర్రాలు లేచిపోతాయి అనమాట. బాలయ్య గారంటే అలా ఉంటుందన్నమాట. బాలయ్య గారితో మామూలుగా ఉండదు. బాలయ్య గారితో కాలు కొట్టాడంటే గుర్రాలు లేచి నిలబడాలన్నమాట. బాగుంది షాట్, బాగుంది బాగుంది. అంతేనా? ఓకే, అంతే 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 అంతే. పెద్దగా ఏం పెద్దగా ఏం లేదు చెప్పుకోదానికి. ఏ సేమ్ సేమ్ నాకు అఖండ చూసినట్టే ఉంది, అఖండ సినిమా చూసినట్టే ఉంది. ఇంచుమించు అలాంటి షాట్లే పెట్టారు. సీక్వెన్స్ కూడా సేమ్ అలాగే ఉంది, ఫైట్ సీన్ కూడా అలాగే ఉంది. అఘోరేతో బా బాలయ్య గారి అఘోరే గెటప్తో ఫైట్ ఉంటుంది కదా, సేమ్ ఇది కూడా అలాగే ఉంది ఇంచుమించు. బట్ కొత్తదనం ఏం లేదు, బట్ సినిమాలో ఉంటుంది. జస్ట్ మనం ఒక ప్రోమో చూసి మనం డిసైడ్ అవ్వకూడదు, ఈ సినిమా ఇలాగే ఉంటుంది, ఈ సినిమా ఇలాగే ఉంటుంది అని చెప్పి మనం చిన్న గ్లిమ్స్ చూసేసి మనం డిస్కస్ డిసైడ్ చేయకూడదు. సినిమా ఖచ్చితంగా బాగుంటుంది, ఎందుకంటే బాలకృష్ణ గారి కాంబినేషన్ అలాగే బోయపాటి కాంబినేషన్, ఇద్దరు కాంబినేషన్ బాగానే ఉంటుంది. ఈ సినిమా కూడా హిట్ అవుతుంది. కాకపోతే ఇక్కడ మ్యూజిక్ గురించి మాట్లాడుకోవాలి, బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి మాట్లాడుకోవాలి. నేను నిజంగా చెప్తున్నా, నాకు అనిపించింది చెప్తున్నా, నాకైతే నచ్చల బ్యాక్గ్రౌండ్ స్కోర్, నాకు నచ్చల. సినిమాలో ఉంటుంది. తమన్ గారిని తక్కువ అంచనా వేయకూడదు, తక్కువ అంచనా వేయకూడదు. మన వచ్చిన ఓజీ సినిమా ఏదైతే ఉందో అది మనం చూసాం, ఏ విధంగా కొట్టారు. అఖండ టూలో ఏ విధంగా కొడితే బాక్స్ తగలబడిపోయిందో మనం చూసాం. ఈ సినిమా కూడా ఖచ్చితంగా కొడతారు, ఉంటుంది, మ్యూజిక్ ఉంటుంది. బట్ ఈ ప్రోమోలో పర్టికులర్ ప్రోమో వచ్చేసరికి మ్యూజిక్ అనేది పెద్దగా లేదనుకుని చెప్పాలి. నాకెందుకో ఎక్కల పెద్దగా నచ్చల నాకైతే మ్యూజిక్. ఓకే, ఈ ప్రోమో కూడా గొప్పగా ఉంది, లేకుంటే అరాచకం అలా ఏం లేదు. బట్ ఓకే, ఓవరాల్గా జస్ట్ ఓకే. బట్ సినిమా ఎలా ఉంటుందో చూడాలి. సినిమా మాత్రం ఖచ్చితంగా బాగుంటుంది, బీజిఎం బాగుంటుంది, అంతా బాగుంటుంది. ఓకే, ఎక్కడో అన్ని కూడా ఎక్కడో చూసినట్టే ఉంది, కానీ ఏదో అఖండ సినిమాలో చూసినట్టే ఉంది. కొత్తగా ఉన్నట్టు అయితే నాకైతే అనిపించలా. బట్ ఏంటంటే చూడాలి, సినిమా చూస్తే కానీ మనకి తెలియదు. సేమ్ అంతే, అఖండ చూసినట్టే ఉంది, అఖండ చూసినట్టే ఉంది. బట్ చూడాలి ఏమవుద్దో. ఓకే, మీకు ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ చేయండి. Thank you.